ముందుగా ఏటీవీ న్యూస్కి స్వాగతం. భద్రాచలంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా భద్రాచలం ఘాటు వద్ద రివర్ ఫెస్టివల్లో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పటేల్ యువతని ప్రోత్సహించే విధంగా వివిధ పాటల రూపంలో భక్తి పారవస్యం పెంపొందించే విధంగా యువతను ప్రోత్సహిస్తూ ఏర్పాటు చేసినటువంటి రివర్ ఫెస్టివల్లో భాగంగా పెద్ద ఎత్తున యువత పాల్గొని ఆటపాటలతో అలరించారు. అనంతరం గోదావరి నదికి హారతి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈవో దామోదర్ మరియు నూతన సర్పంచ్ పూనెం కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మంచి కోఆర్డినేషన్ ఇక్కడ స్థానిక యువకులు కూడా బాగా చేశారు. భద్రాద్రికా మహారాజ్ అని ఒక సోషల్ మీడియా హ్యాండిల్ చేస్తారు మన వంశీ గారు అండ్ his team. So అట్లానే మన జిల్లా మొత్తంలో సోషల్ మీడియా హ్యాండ్లర్స్ ముందుకు వస్తున్నారు. సో ఇది మన జిల్లాది భద్రాద్రి కొత్తగూడెంది ఒక గొప్పతనం, ఇక్కడ యువతది గొప్పతనం. ఎందుకంటే చాలా మంది ఏమనుకుంటారంటే వీళ్ళు అందరూ ఇప్పుడు ఈ తరం అయితే మొబైల్ పట్టుకొని తిరుగుతుంది, అట్లా లేదు. ఈ యువత ఒక సందేశం ఇస్తున్నారు, మొబైల్ పట్టుకోవడమే కాదు, మేము ఒక స్టెప్ వేసుకొని కూడా చూపిస్తాం అందరికీ. సో చాలా మంది ఇట్లా విమర్శలు కూడా చేస్తారు, గంజాయి ఇది అది అవన్నీ కాదు. అందరికీ ఆహ్వానిస్తున్నాము, రండి, మీరు డ్యాన్స్ పార్టిసిపేట్ చేయండి, స్పోర్ట్స్ ఫిట్నెస్లో ఫోకస్ చేయండి, గుట్టలెక్కండి, నదిలో నడవండి. అండ్ భద్రాచలంలో ఎప్పటికైనా ఈ జోష్ ఖచ్చితంగా ఉంటుంది. ఈ యువత అందరూ ఇక్కడ ఇంకా ముందు పోతూ కూడా మంచి ప్రోగ్రామ్స్ చేస్తారు. మా పూర్తి సహకారం వీళ్ళకి ఉంటుంది. అట్లానే ఆ, పవిత్రంగా ఒక గోదావరి హారతి ఈరోజు మొదలైంది. ఇక్కడ ఉన్న ఆ, మన అర్చకులు తర్వాత స్థానిక సంఘాలకి కూడా మేము విజ్ఞప్తి చేశాము, ప్రతి శనివారం ఇప్పటి నుంచి అది కంటిన్యూ చేయాలని ఒక ఉద్దేశం మాకుంది. సో రానున్న కాలం అంతా కూడా అందరూ ఎప్పుడైనా భద్రాచలం పోవాలంటే ఖచ్చితంగా శనివారం హారతి అటెండ్ చేద్దామనే ఉద్దేశంతో రావాలని ఒక ప్రయత్నం. రేపు ఎల్లుండి కూడా చాలా మంచి ప్రోగ్రామ్స్ ఉంటాయి. అందరూ జిల్లానే కాదు రాష్ట్రం అందరూ ఇక్కడ మన ముక్కోటికి ఏరు రివర్ ఫెస్టివల్కి పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాము. Thank you.